తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకుల మధ్య రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల గొడవలు జరుగుతూ ఉన్నాయి. అండ్ తాజాగా మచిలీపట్నంలో జరిగిన గొడవ జనసేన పార్టీ వాళ్ళు చాలా అవమానకరంగా ఫీల్ అయ్యేటట్లు చేసింది. వినాయక చవితి శుభాకాంక్షలతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక బ్యానర్ ఏర్పాటు చేయడం, అందులో జనసేన వాళ్ళ బొమ్మలు ఎందుకు వేయలేదు అని చెప్పి జనసేనకు చెందిన నేతలు ఆ బ్యానర్ చించేయడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి ఆ జనసేన నాయకులు ఇళ్ల మీద పడి కొట్టి మొత్తం అంతా కనుక ఇల్లు అంతా కనుక ధ్వంసం చేసి, అక్కడితో ఆగకుండా తర్వాత ఇద్దరు పెద్దలు కూర్చోబెట్టి దాన్ని పంచాయతీ చేసి సెటిల్ చేసి సెటిల్ చేసినా కూడా ఇమ్మీడియట్ నెక్స్ట్ డేనే మళ్ళీ టీడీపీ నాయకులు వెళ్ళి రెండో రౌండ్ వేసి వాళ్ళను మళ్ళీ కొట్టి, అక్కడితో ఆగకుండా ఏకంగా జనసేన నేతలు వీళ్ళ కాళ్ళు పట్టుకునేలా బ్యానర్ దించినందుకు మమ్మల్ని క్షమించండి అని జనసేన నేతలు టీడీపీ నాయకుల కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్పుకుంటే ఆ వీడియో తీసి ఆ ఫోటోలు చూసి తీసి టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళే పెద్ద ఎత్తున వైరల్ అయ్యే విధంగా చేసిన ఈ మొత్తం ఎపిసోడ్, బ్యానర్లో ఫోటోలు వేయలేదు అని చెప్పి నిరసన చేసి బ్యానర్ చించేసినందుకు కొట్టారు, ఇల్లు ధ్వంసం చేశారు, రెండో రౌండ్ కొట్టారు తల పగిలేటట్లు. అక్కడికి శాంతించకుండా కాళ్ళు పట్టుకొని క్షమించమని చెప్పి అడిగేలా చేసి చివరికి దాన్ని కూడా వాళ్ళే బయటకు రిలీజ్ చేసి ఈ మొత్తం ఏకంగా కాళ్ళే పట్టించుకున్నారు. ఫుల్ వైరల్ ఆ వీడియో. ఈ మొత్తం ఎపిసోడ్ మీద జనసేన పార్టీ నాయకులు అయితే చాలా రగిలిపోతూ ఉన్నారు. ఏ స్థాయిలో అంటే సోషల్ మీడియా వేదికగా చాలా పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. అధికారంలో లేనప్పుడే ఇటువంటి పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడు కూడా కాళ్ళు పట్టుకొని మమ్మల్ని క్షమి క్షమించమని అడగాలి, లేకుంటే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి ఇంత అవమానకరమైన పరిస్థితులు వాళ్ళ చేతులు కూడా ఎప్పుడు ఎదురుకాలేదు. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం, మా ఉప ముఖ్యమంత్రిగా మీరున్నారు, అయినా కూడా జనసేన పార్టీ నాయకులకు ఇంత తీవ్రమైన అవమానం జరిగితే ఇక మనం ఎందుకు అధికార కూటమిలో ఉండాలి, మరి ఏం చూసి ఇన్ని అవమానాలు భరించుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పి వాళ్ళు తీవ్ర తీవ్రంగా మదనపడుతూ ఉన్నారు. ఆవేదనో ఆగ్రహమో అసంతృప్తో తెలియదు కానీ సోషల్ మీడియా వేదికగా కూడా చాలామంది ఈ అంశం మీద చర్చించుకుంటూ ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత లేకుంటే అధికారంలో భాగమైన తర్వాత వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవాలి అని చెప్పి ఆలోచన చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి అది ఏ కోశానా లేదు. వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవాలని చెప్పి ఆలోచన ఆయనకి ఏ కోశానా లేదు. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు గారి భజనలో టీడీపీ నాయకులకు మించి మరీ ఆయన మునిగిపోయారు. అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకొని బతికి బట్టగట్టిన పార్టీ చరిత్రలో ఏదూ లేదు. జనసేన కూడా ఖచ్చితంగా ఉండబోదు అన్నది కాసింత రాజకీయ అవగాహన ఉన్న ఎవరికైనా అర్థమయ్యే విషయం, అది వేరే విషయం అనుకోండి.